ఫ్రెండ్స్, అందరు నమస్కారం. ఏపీలో తల్లికి వందనం పథకానికి సంబంధించినటువంటి మరో లేటెస్ట్ న్యూస్ అయితే వచ్చేసిందనమాట. అయితే అంతకంటే ముందుగా ఈ డబ్బులు ఎలా చెక్ చేసుకోవాలో అన్నది ఈ వీడియోలో ముఖ్యంగా తెలియజేస్తాను. దీంతో పాటు డబ్బులు అసలు నిన్న మనకు విడుదల చేశారా లేదా, దీనికి గల కారణాలు ఏంటి అన్నదైతే ఈ వీడియోలో మాట్లాడతాం. దయచేసి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తే పూర్తి ఇన్ఫర్మేషన్ మీకు అర్థమవుతుంది. మరింత ఇన్ఫర్మేషన్ కోసం ఛానల్ని డైలీ ఫాలో అవడానికి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తుండండి. అసలు వివరాల్లోకి వస్తే కనుక నిన్న మనకు స్కీమ్స్ సంబంధించినటువంటి గైడ్లైన్స్ మాత్రమే రిలీజ్ చేశారు. అది ఒకసారి చూపిస్తాను, ఒకసారి చూడండి. ఈ తల్లికి వందనం పథకం ఏదైతే ఉందో ముందుగా నిన్న రూల్స్ విధి విధానాలు విడుదల చేశారనమాట. అంటే ఇప్పుడు నేను చదివే ప్రతి దాంట్లో మీకు అర్హత అయి ఉండాలి. అలా ఉంటేనే మీ పేర్లు అనేవి లిస్టులోకి వస్తాయి. తర్వాత మీ అమౌంట్ చెక్ చేసుకునే విధానం కూడా లాస్ట్లో మీకు తెలియజేస్తాను, ఒకసారి చూడండి. కుటుంబం మరియు గ్రామాల్లో చూస్తే కనుక మనకు గ్రామాల్లో 10,000, పట్టణాల్లో 12,000 అయితే ఆదాయం అయితే ఉండాలి. రైస్ కార్డు కంపల్సరీగా ఉండాలి. ఫ్యామిలీకి 3 ఎకరాల లోపు మాగాని, 10 ఎకరాల లోపు పొడి భూమి లేదా రెండు కలిపి 10 ఎకరాల లోపు ఉండాలి. అలా ఉంటేనే మీ లిస్టులో పేర్లు అయితే ఉంటాయి. ట్యాక్సీ, ట్రాక్టర్, ఆటో సహా ఎలాంటి 4 వీలర్స్ ఉన్నా కూడా మీకు పథకం వర్తించదు. కరెంట్ బిల్లు 300 యూనిట్లు దాటినా కూడా మీకు వర్తించదు, దాటకూడదు కూడా. 12 నెలలు వీళ్ళు తీసుకుంటున్నారు. విద్యార్థుల హాజరు ఖచ్చితంగా 75% అయితే ఉండాలి. అయితే లిస్టులు ఏ విధంగా ఉన్నాయో ఒకసారి మీకు చూపిస్తాను, ఒకసారి చూడండి. అయితే ఈ లిస్టులు ఏవైతే ఉన్నాయో మనకు గ్రామ వార్డు సచివాలయంలో ప్రదర్శిస్తున్నారనమాట. ఈ లిస్టు మాత్రం కేవలం మీకు ఆన్లైన్లో దొరకవు, మీకు గ్రామ వార్డు సచివాలయంలో దొరుకుతాయి. ఇక్కడ మనం చూడొచ్చు, క్రమ సంఖ్య, తల్లి సంరక్షణ పేరు, ఆధార్ కార్డు, విద్యార్థి ఐడి ఇవన్నీ ఇస్తున్నారు. అందులో కొంతమందికి అనర్హత గల ఉన్నాయి. అనర్హత గల కారణాలు ఏంటి చూడండి, ఇక్కడ మీకు చూపిస్తాను. తరగతి 9వ తరగతి అట, ఆ విధంగా చూపిస్తున్నారు. 9వ తరగతి, 2వ తరగతి, ఇలాగా ఎవరైనా సరే ఇక్కడ చూడండి అనర్హత గల కారణాలు. కుటుంబంలో 12,000 రూపాయల కంటే ఎక్కువ జీతం తీసుకున్నారు ఉన్నందున అనర్హులు. విద్యుత్ వినియోగం సగటున 300 యూనిట్ల కంటే ఎక్కువగా ఉన్నందున అనర్హులు. మెట్ట భూమి 10 ఎకరాల కంటే ఎక్కువగా ఉన్నందున అనర్హులుగా వీరికి తేల్చి చెప్పారు. కొంత రీజన్లు అయితే ఇస్తున్నారనమాట. ఇక్కడ చూడండి, అనర్హత గల కారణాలు ప్రతి ఒక్క లిస్టులో ఇస్తున్నారు. మీ పేరు ముఖ్యంగా లిస్టులో ఉందో లేదనేది ఒకసారి చెక్ చేసుకోండి. ఇక్కడ ఇవంతా అనర్హుల లిస్ట్ అనమాట. ఒక గ్రామంకి సంబంధించి అనర్హుల లిస్టు, వారికి గల రీజన్స్ కూడా ఇస్తున్నారనమాట. ఒకవేళ ఖచ్చితంగా లిస్టులో మీ పేరుండి యాక్టివ్గా ఉన్నదంటే అది ఒకసారి చూపిస్తాను. అయితే ఇది సక్రమంగా అన్ని విధాలుగా యాక్టివ్గా ఉన్నవారి లిస్ట్ అనమాట. ఇక్కడ చూసారా స్థితి అనేది ఏ విధంగా ఉంది, యాక్టివ్లోనే ఉందన్నమాట. యాక్టివ్ అంటే ఎన్పిసిఐ లింక్ యాక్టివ్లో ఉంది. ఫైనల్ అమౌంట్ వచ్చేసరికి 13,000 రూపాయలు చూపించారు. వారి తరగతులు ఇదంతా కరెక్ట్గా ఉందన్నమాట. వీరికి ఈ లిస్టులో ఉన్న వారికి డబ్బులు అయితే వస్తాయి. ఒకసారి గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి ఒకసారి మీరు బ్రీఫ్గా చెక్ చేసుకోండి. మీ యొక్క తల్లి పేరు మీద మాత్రం ఉంటుంది, ఆ తర్వాత విద్యార్థి పేరు ఉంటుంది, ఆ తర్వాత ఇక్కడ అమౌంట్, క్లాసు యాక్టివ్ ఉందా లేదా చూసుకోండి. ఇక్కడ కొందరు ఇన్యాక్టివ్ అని వస్తుంది చూడండి. ఎన్పిసిఐ లింక్ అంటే ఆధార్ లింక్ చేయకపోతే ఇన్యాక్టివ్ అని వస్తుంది. మీకు చూపిస్తాను. ఇన్యాక్టివ్ ఏదైతే ఉందో ఒక మీకు ఎగ్జాంపుల్గా మీకు చూపిస్తాను, దాన్ని బట్టి మీరు లింక్ అయితే చేసుకోవాలన్నమాట. కొంతమంది విద్యార్థులకి ఇన్యాక్టివ్ అని కూడా వస్తుంది. ఇన్యాక్టివ్ ఉన్నా కూడా మీకు డబ్బులు అయితే రావు, మీకు గుర్తుపెట్టుకోవాలి. లిస్ట్లో కూడా పేర్లు ఉన్నా కూడా ఇన్యాక్టివ్ ఉంటే మాత్రం ఖచ్చితంగా మీరు ఎన్పిసి అంటే గ్రామ వార్డు సచివాలయం కానీ మీ సేవ కానీ ఆధార్ కార్డుకు సంబంధించిన బ్యాంక్ బుక్ లింక్ చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. అలాగైతే మీకు ఖచ్చితంగా మీకు ఉంటుందన్నమాట, డబ్బులు అయితే వస్తాయి. ఇక్కడ ఎగ్జాంపుల్గా చూసారా, ఇక్కడ ఈ కాలంలో మనకు ఇన్యాక్టివ్ అని ఉందన్నమాట. ఇదే చూడండి, చదిదండి ఇన్యాక్టివ్. దీని మీనింగ్ ఏంటంటే ఎన్పిసిఐ లింక్ అనేది వీళ్ళు చేయలేదు. చూసారా, పేరు ఉంది, అలాగే ఆ విద్యార్థి పేరు ఉంది, ఆ తరగతి ఉంది, అమౌంట్ ఉంది, కానీ ఇన్యాక్టివ్ అయితే ఉంటే మాత్రం డబ్బులు రావు. వీరేం చేయాలి, ఆధార్ కార్డు పట్టుకొని వెళ్ళి ఆ యొక్క మదరు ఆ యొక్క పిల్లవాడు గ్రామ వార్డు సచివాలయం కానీ మీ సేవ కానీ వెళ్తే వాళ్ళు వేలిముద్ర వేసేస్తే కంపల్సరీగా వారికి అమౌంట్ రిలీజ్ చేయడం జరుగుతుందన్నమాట. సో అలాగే వచ్చిన తర్వాత ఎలా చెక్ చేసుకున్నట్టు అనేది ఒకసారి చూపిస్తాను. డబ్బులు మనకు ఖాతాలో పడిన తర్వాత ఎలా చెక్ చేసుకునే విషయానికి వస్తే మీకు నిన్న మీకు చూపించాను ఎగ్జాంపుల్గా, సేమ్ అదే ఎగ్జాంపుల్ వర్తిస్తుంది. ఇక్కడ కాల్ మీకు బ్యాంక్ యొక్క కాల్ సెంటర్లో అయితే నెంబర్లు ఉంటాయి. అంటే మీది ఏ బ్యాంక్ సంబంధించి మొబైల్ నెంబర్ ఉందో ఆ మొబైల్ నెంబర్తో ఈ బ్యాంక్ ఎదురుగా ఉన్న నెంబర్ని మీరు డైల్ చేసి మిస్డ్ కాల్ ఇచ్చి వదిలేయండి. మీ బ్యాలెన్స్ అనేది మీకే నేరుగా మీ అకౌంట్ అనేది మీ మెసేజ్ రూపంలో వస్తుంది. ఎంత అమౌంట్ ఉన్నది ఏంటనేది మీరు బ్యాంక్కి వెళ్ళాల్సిన అవసరమే లేదనమాట. ఈ విధంగా మనకి అమౌంట్లు అయితే చూపిస్తాయి. దీనికోసం ఆన్లైన్లో చెక్ చేసుకునే విధానం ఎక్కడ కూడా లేదు. కేవలం వెళ్తే బ్యాంకుకి వెళ్ళాలి, లేదంటే ఆఫ్లైన్లో మీ ఇంటికాడ కూర్చొని ఏదో ఒక కుర్చీ మీద కానీ మంచం మీద కానీ కూర్చొని మాకు టైం లేదు మీకు చెక్ చేసుకోవాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా ఇందులో ఒక నెంబర్ అయితే ఉంటుంది, దానికి మిస్డ్ కాల్ ఇచ్చి మీకు చెక్ చేసుకోవచ్చు. చేస్తున్నటువంటి ప్రతి ఒక్క నెంబర్కి మీరు స్క్రీన్ షాట్ తీసుకోండి. కాకపోతే స్టేట్ బ్యాంక్ వారైతే స్టేట్ బ్యాంక్, యూనియన్ బ్యాంక్ వారైతే యూనియన్ బ్యాంకు, అలాగే UCO bank, Vijaya bank, Yes bank, Karur Vysya bank, Federal bank, Indian Overseas bank, అలాగే సౌత్ ఇండియన్ బ్యాంకు, ఇక Sarawat bank, corporation bank, Punjab bank, ఇలా అన్నీ కూడా మీకు చూపిస్తూ ఉన్నాను. అవి మీరు స్క్రీన్ షాట్ తీసుకొని మీకు కనిపిస్తాయి. దానికి ఎదురుగా ఉన్నటువంటి మొబైల్ నెంబర్ బ్యాంక్ ఏదైతే లింక్ అయితే ఉందో దానికి మీరు మిస్డ్ కాల్ ఇస్తే చాలు, అమౌంట్ అనేది మీ మెసేజ్ రూపంలో వస్తుంది. చూసారు కదా, ఈ బ్యాంకులని మీకు చూపించడం జరిగింది. యాక్చువల్గా ఇంత సమాచారం ఎవ్వరు ఇంత క్లారిటీగా నేనైతే సమాచారాన్ని తేవడం జరిగింది మీకోసం అయితే. సో ఇదండి ఈ వీడియో. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరింత ఇన్ఫర్మేషన్ కోసం ఛానల్ డైలీ ఫాలో.